అందరికీ నా నమస్కారాలు. మీరు ఇక్కడ సమస్య పరిష్కారం అయితే నమ్మకం ఉన్నదా? రీలింక్విష్ ఇస్తారు, మాకు ఉద్యోగాలు వస్తాయి, 1:2 ఉన్న వాళ్ళకి నమ్మకం ఎంతమందికి ఉంది? నమ్మకం లేదు. మరి ఏం చేయాలి? రోడ్లు పట్టుకొని తిరుగుతూనే ఉన్నారు, కానీ సమస్య పరిష్కారం అయితే లేదు. ఇప్పుడు దాదాపుగా దీనికి సంబంధించిన వాళ్ళు జైల్లో ఉన్నారు, పీజీట్లో ఉన్నారు, గురుకులాలలో ఉన్నారు. ఎంతమంది ఉంటారు బాధితులు? 4000 మంది ఉన్నారు. దానిలో నాకు రాదని డిసైడ్ అయ్యే 20% ఉంటారు. ఉంటారా? 1:2 ఉన్న వాళ్ళందరికీ అది రాదు కదా. నాకు ఎట్లా రాదని ఫీల్ అయ్యేటోళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా 80% మిగులుతారు. అంటే నిజమైన బాధితులు ఎంత లేదన్నా 3000 మంది అయితే పక్కా ఉంటారు. మీరు నిజంగా 3000 మంది రోడ్లు ఎక్కితే 100% అవుతుంది. కానీ ఎవ్వరూ వస్తలేరు. అందరు నాకు ఇవాళ మీ సమస్య పైన 30 ఫోన్లు వచ్చాయి నాకు. అంటే బాధితులుగా మారితే తప్ప వాళ్లకు సోయి ఉంటలేదు. మీ ఒక్కలే కాదు, నిరుద్యోగులందరూ కూడా తన మీదికి తనకు ఇబ్బంది అయినప్పుడు, తనకు ఉద్యోగం రానప్పుడు అప్పుడు వాళ్ళు మేల్కొంటున్నారు. కానీ అందరి సమస్య, ఈ సమస్య మనం పరిష్కరించుకోకపోతే న్యాయం జరగదన్న సోయి విద్యార్థులలో లేదు. కాబట్టే ఈ ప్రభుత్వాలు ఇష్టం వచ్చిన ఆటాడుతున్నాయి. ఇక్కడ అసలు దొంగలు ఎవరంటే అధికారులు దొంగలు. వాళ్ళు ప్రభుత్వాన్ని మిస్గైడ్ చేస్తున్నారు, మంత్రులను మిస్గైడ్ చేస్తున్నారు, జీవోలు అడ్డం అడ్డం లెక్కలు చెప్తున్నారు. మరి ప్రభుత్వం మారినప్పుడు మీరు మహిళలకు బస్సులలో ఫ్రీ ఇవ్వడానికి ఒక జీవో తీసుకొచ్చారు కదా. ఇవాళ 200 యూనిట్ల కరెంట్ ఇవ్వడానికి ఒక జీవో తీసుకొచ్చారు కదా. ఇప్పుడు గ్యాస్ పథకం కోసం ఒక ఫర్మానా అయితే జారీ చేశారు కదా. మరి వాటికి ఫర్మానాలు జీవోలు అన్ని తీసుకొచ్చినప్పుడు ఈ నిరుద్యోగులకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రీలింక్విష్ ఆప్షన్ అనేది తొలగించలేరా? అది పెద్ద ఉన్న అదన్న భారత రాజ్యాంగంలో మార్చాలని పార్లమెంటులో 2/3 వంతు బిల్లు పాస్ చేస్తే అన్న సమస్య పరిష్కారం అయితే చిన్న అంశం. ఒక చీఫ్ సెక్రటరీ దగ్గర ఒక జీవోని ఫార్వర్డ్ చేపిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. మరి సమస్య పరిష్కారం కావాలంటే ఏం చేయాలి చెప్పండి మీరే. ఏదో తిరుగుతున్నారు, ఒక 50 మంది తిరుగుతున్నారు, అదే రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. ఈ అధికారి పోతున్నారు, ఆ అధికారి పోతున్నారు, సెక్రటరీ కలుస్తున్నారు, ఆర్ కృష్ణయ్య గారిని కలుస్తున్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారిని కలుస్తున్నారు, ఎంతో మంది కలుస్తున్నారు. కానీ ఇది ఉద్యమ రూపం తాలుస్తే తప్ప మీ సమస్య పరిష్కారం కాదు.
మన టీఎస్పిఎస్సి వాయిదా ఉద్యమంలో ఎంతమంది వచ్చారు? ఒక 5,000 మందే వచ్చింది, ఎక్కువ ఏం రాలే. కానీ 5,000 మంది వస్తే అది ఎట్లా కనిపించింది అంటే ఒక 5 లక్షల మంది నగరంలోకి వచ్చినట్టు కనిపించింది. 5,000 మంది, కానీ వచ్చింది ఎంతమంది? 5 లక్షల మందిలా కనపడి ప్రభుత్వమే కోల్పోయింది. ప్రభుత్వం మారింది, విద్యార్థులలో కంప్లీట్గా చైతన్యం వచ్చింది. మరి మీ గురుకులాలని ఒక ఉద్యమ రూపం దాలుస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది.